రెండు వేల పదకొండులో ప్రచురించబడిన రేస్ అగేనెస్ట్ the machine అనే పుస్తకం డిజిటల్ టెక్నాలజీ యొక్క పెరుగుదల మరియు మార్కెట్ ఫోర్సెస్ ఒత్తిడి నాలెడ్జ్ వర్కర్స్ మార్కెట్ను ఊహించని మార్గాల్లో ఎలా మార్చగలదో వివరిస్తుంది. ఈ పరిణామం ఫలితంగా వెంచర్ క్యాపిటలిస్టులు వారి స్ట్రాటజీని మార్చుకుని పీపుల్ని రిక్రూట్ చేయడానికి బదులుగా కొత్త మిషన్స్పై పెట్టుబడి పెట్టడం ఎక్కువగా జరుగుతుంది. చాలా సందర్భాలలో పీపుల్ కంటే ఈ మిషన్లే చౌకగా అలాగే మరింత ఎఫిషియెంట్గా ఉండటంతో క్రమేపీ ఈ ధోరణి కొనసాగే అవకాశం ఉంది. జాన్ డోయర్ ఒక ప్రసిద్ధ వెంచర్ క్యాపిటలిస్ట్. అతను ట్విట్టర్, గూగుల్, అమెజాన్, నెట్స్కేప్ మరియు సన్ మైక్రోసిస్టమ్స్ వంటి అనేక విజయవంతమైన సాంకేతిక సంస్థలకు నిధులు సమకూర్చడంలో సహాయం చేశాడు. డోయర్ యొక్క దృష్టి నైపుణ్యం, సంబంధాలు మరియు అదృష్టం యొక్క విజయంకు కారణం. అతను టెక్నాలజీ పవర్ మీద బలమైన నమ్మకం కలిగిన వ్యక్తి. అంతేకాకుండా ప్రపంచాన్ని మార్చగల ఎబిలిటీ ఉన్న సంస్థలను గుర్తించగల క్యాపబిలిటీ అతనికి ఉంది.